హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఆర్కే ప్రాపర్టీస్ అగ్రికల్చర్ ల్యాండ్. ఈరోజు విలేజ్ టు విలేజ్ నక్ష పానాదికి మనకు వచ్చేసి ఇరవై గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి ఉందండి. మనకు జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం వస్తుంది. ఇరవై గుంటల అమ్మకానికి ఉంది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. చుట్టూ కడిలేసి ఉంది. ఒక్కటే లెవెల్ ఉంటుంది బిట్టు, స్క్వేర్ బిట్ అండి. రోడ్ ఫేసింగ్ మనకు వచ్చేసి దగ్గర దగ్గర నూట యాభై ఫీట్ల నూట యాభై ఫీట్లు ఉంటుందండి. Clear title, pure red soil అండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై గుంటలకు పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. చిన్న నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మనకి ఇది సాల్వాపూర్ గ్రామం వస్తుంది. మనకు గజ్వేల్ వచ్చేసి మనకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు హైదరాబాద్ వచ్చేసి మనకు యాభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. రాజాపేట మండల్ వచ్చేసి మనకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు బీటీ రోడ్ నుండి కేవలం వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్. చిన్నగా మామిడి తోట పెట్టుకోవడానికి మరియు చిన్న గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి మంచి సూటబుల్ సైట్ అండి. హైట్లో ఉంటుంది. త్రిబుల్ ఆర్ కూడా మనకు వచ్చేసి పదిహేను నుండి పదహారు కిలోమీటర్ దూరంలో ఉందండి. లొకేషన్ పరంగా చూస్తే మంచి గ్రీనరీ ఉంటుంది చుట్టుపక్కల. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.